పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ POJK విముక్తి వల్ల మనకు ఎంత లాభము? ఈ ప్రశ్న చాలా విలువైంది. మనకు ఎక్కువ లాభం లేదన్న మాట నిజమే కావచ్చు. కానీ ప్రపంచ శాంతి కొరకు పాకిస్తాన్, చైనాల నుండి దాన్ని విడిపించటం అనివార్యం. లడాక్ మరుభూమి, అక్కడ గడ్డి కూడా మొలవదు. అటువంటి భూమి మీదకు చైనా ఎందుకు చొచ్చుకుని వచ్చింది? ఈ ప్రశ్నకు దివంగత రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు చెప్పిన జవాబును ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. సస్యశ్యామలమైన పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లకు అది మార్గం కాబట్టి లడాఖ్ను స్వాధీనపరుచుకొనవచ్చింది. ఢిల్లీకి, ముంబైకి, హైదరాబాద్కి, బెంగళూరుకు దారి కాబట్టి లడాఖ్ను పట్టుకోవాలనుకున్నది. ఆయన ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా గ్రహించలేకపోతే మనం వెర్రివాళ్ళం అనడానికి వేరే రుజువులు అవసరం లేదు. వడ్డీ విజయసారథి గారి ఫేస్బుక్ నుండి సేకరణ. భారత్ మాతాకి జై.